హలో అండి, వేస్ట్గా పడేసే వాటర్ బాటిల్తో అందమైన ఇయర్ రింగ్స్ తయారు చేసుకోవచ్చు అని మీకు తెలుసా? అయితే ఈ వీడియో చూసేయండి. పదే అంటే పది నిమిషాల్లో ఇయర్ రింగ్స్ అయితే తయారు చేసేసుకోవచ్చు. ముందుగా బాటిల్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఒక కాయిన్ లాంటిది తీసేసుకొని ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. డైరెక్ట్గా వాటర్ బాటిల్ పైన కట్ చేయడం రాదు కాబట్టి నేనైతే ముందుగా పేపర్ పైన కట్ చేసేసుకొని తర్వాత ఈ కట్ చేసిన ప్లాస్టిక్ వాటర్ బాటిల్ ఉంది కదా, దానిపైన కట్ చేసుకున్నాను. అప్పుడు మనకు వీలుగా ఉంటుంది, ఈజీగా కూడా ఉంటుంది. ఒక సీజర్ తీసేసుకొని ఇలా వీడియోలో చూపించినట్లు పెటల్స్ లాగా కట్ చేస్తున్నాను. ఫోర్ సైడ్స్ పెటల్స్ లాగా కట్ చేసిన తర్వాత నేనైతే ఇలా చిన్నగా సింపుల్గా చేస్తున్నాను, మీకు నచ్చినట్టు చేసేసుకోవచ్చు. ఫోర్ సైడ్స్ పెటల్స్ లాగా చేసుకున్న తర్వాత ఈ కొనల్ని షార్ప్గా ఉన్నాయి కాబట్టి అవి కొంచెం స్మూత్గా అవ్వడానికి అగరబత్తి తీసేసుకొని ఈ కొనల్ని దగ్గరగా కొంచెం కాల్చినట్టు చేసామనుకోండి, అదొక డిజైన్ లాగా ఏర్పడుతుంది. ఇది చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేయాలి, ప్లాస్టిక్ కదా, అగరబత్తి వేడికి అది మొత్తం దగ్గరగా వచ్చేస్తుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా చేసామనుకోండి ఆ కొనలు అనేవి దగ్గరగా అయిపోతాయి. ఆ కొనలు కనబడకుండా నేనైతే ఇక్కడ కలర్ లాంటిది వేస్తున్నాను. ఫ్యాబ్రిక్ కలర్స్ అయినా వేసుకోవచ్చు, ఫ్యాబ్రిక్ కలర్స్ లేకపోతే ఇలాంటి వాటర్ కలర్స్ అయినా వేసుకోవచ్చు. ఇవి లేకపోతే నెయిల్ పెయింట్ ఉంటుంది కదా, నెయిల్ పెయింట్ అయినా వేసుకోవచ్చు. మనకు కలర్ మ్యాచింగ్ ఉండడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. తర్వాత ఇలా టెన్ రూపీస్ ఇయర్ రింగ్స్ ఉంటాయి కదా, వాటిని అయితే మిడిల్లో హోల్డ్ చేసి పెట్టాను. ఒక చిన్న ఐడియా మాత్రమే చేశాను. ఇలా రెండు పెటల్స్ చేసుకుంటే ఫ్లవర్ షేప్ లాగా కనిపిస్తుంది. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి.